సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే త్వరలో గ్రామాధికారులు, సర్వేయర్లు నియామకం. అవును, పారదర్శకంగా మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రత్యేకంగా అర్హత పరీక్ష విధి విధానాలు ఖరారు చేసి ఉద్యోగాలు అయితే తీయబోతూ ఉన్నారన్నమాట.
అచ్చా.
అది కూడా కేవలం ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రత్యేకంగా అయితే ఉద్యోగాల నియామకం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారి అయితే ఉండాలి. రెవెన్యూ అధికారులు లేరు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఉద్యోగులను అయితే నియమిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఈ గృహ నిర్మాణాల కోసం ఎగ్జామ్స్ పెట్టి ఉద్యోగులను అయితే తీసుకుంటారంట.
డబ్బులు
అర్హత పరీక్షకు సంబంధించి విధి విధానాలు ఖరారు చేయబోతున్నారు. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి నియమించినట్లు నియమిస్తున్నట్లు తెలిపారు. విఆర్ఓ, విఆర్ఏల నుంచి అర్హులైన వారిని ఎంపిక చేసేందుకు ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించనున్నారు. ఈ పరీక్షకు సంబంధించిన విధి విధానాలను వెంటనే రూపొందించాలి. పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న నాలుగు వందల యాభై మంది సర్వేయర్లకు తోడు మరో వెయ్యి మందిని నియమించుకునేందుకు అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సిద్ధం చేయాలని చెప్తున్నారు. అంటే మీరు గమనించాల్సిన అంటే గృహ నిర్మాణ శాఖ కోసం ప్రత్యేకంగా ఈ వ్యవస్థను అయితే తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రత్యేక అధికారులు అయితే రాబోతూ ఉన్నారన్నమాట. వారే విఆర్ఏలు, విఆర్ఓలు, అదేవిధంగా సర్వేయర్లు అనమాట. సో ఇది మనకు అప్డేటు తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.